ప్రేక్షక మహాశయులకు మరియు వీక్షక మహాశయులకు నా నమస్సుమాంజలి. ఇప్పటి వరకు మన ఛానల్లో నేను రచించి మరియు ఆలపించిన కవితలు, వాటి భావాలు ఏవనగా తల్లి ప్రేమ, సైనికుల త్యాగాలు, యువతరానికి సంకేతం, ప్రేమ, కవి యొక్క విశ్లేషణ ప్రక్రియ, ఇంకా అయోధ్య రామాలయం యొక్క సాధన ప్రక్రియ, రామయ్య చేసిన అద్భుతాలపైన విశ్లేషణ కావ్యం, ఇలా ఎన్నో భావాలతో కూడిన కవితలు, కావ్యాలు, జానపదాలు చేయడం జరిగింది. మరి ఈరోజు నేను ఎంచుకున్న భావన ఏంటో తెలుసా? అసలు ప్రకృతిలోని అందాలకు పరవశించి వర్ణించని కవి యొక్క ప్రస్థానం పరిపూర్ణం అవదు అంటారు. అలాంటి ఒక కవితనే ఈరోజు మీ అందరి ముందుకు తీసుకువస్తున్నాను. ఈ కవితలోని నేను వర్ణించిన ప్రకృతి యొక్క అనుభూతి మీకు కావాలంటే తప్పక మీరు కార్తీక మాసం, మార్గశిర మాసం, పుష్యమాసం, మాఘమాసం, ఫల్గుణ మాసం, ఈ 5 మాసాల్లో మనకు ముఖ్యంగా శరదృతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు ముఖ్యంగా ఉంటాయి. ఈ 5 మాసాల్లో తప్పక మీరు ఒక వారం పాటు నేను చెప్పిన కొన్ని ప్రదేశాలను మీరు వీక్షించగలిగితే తప్పక మీకు ఈ కవితలోని అనుభూతి మీకు కలుగుతుంది. ఆ ప్రదేశాలు ఏవనగా తూర్పు భారతదేశంలోని అస్సాం, mizoram, మణిపూర్, meghalaya, నాగాలాండ్. అందులో మరి ముఖ్యంగా మేఘాలయలోని చిరపుంజి, నాగాలాండ్లోని హఫ్లాంగ్, ఇలాంటి కొన్ని ప్రదేశాలు. చాలా మటుకు అందరూ దక్షిణ భారతదేశంలోని ooty, Kodaikanal, munnar చెప్తా ఉంటారు. కానీ నేను చెప్పిన ప్రదేశాలను తప్పక ఒకసారి వీక్షించండి. నా కవితలోని భావన ఖచ్చితంగా మీకు కలిగి తీరుతుంది. ఇక మరి తొందరగా మన కవితలోకి వెళ్ళిపోదామా? ప్రకృతి సోయగాల అందాలను వర్ణించటం నా తరమా, నా తరమా. ప్రభవించిన వెలుగుల మాలికలో చిగురుటాకుల మీద ముత్యపు జల్లులా, ప్రభవించిన వెలుగుల మాలికలో చిగురుటాకుల మీద ముత్యపు జల్లులా, వికసించిన పువ్వులపై తేనెటీగల సయ్యాటల, ఇంద్ర వెలుగుల కాంతికి పురులు విప్పి నాట్యం చేస్తున్న నెమలిలా, చెంగు చెంగున గెంతుతూ జింక పిల్లల చిలిపి చిందులాటల, పులకరించి పచ్చగా మెరుస్తున్న ప్రకృతిలోని వంపు సొంపుల సోయగాల, పుష్పపు సువాసనల పక్షుల కిలకిల రావాల, సెలయేటిలో జలజల పారే నీటి తెమ్మెరల, రవికిరణుడు తన భానుప్రతాపాన్ని పరిక్రమిస్తున్న సంధ్యారాగాల ఎన్నని వర్ణించను, ఏమని చెప్పను. వీక్షించిన నా కన్నులు, నా మనస్సు, నా తనువు పరవశించి ఉవ్వెత్తున నాలో రగిలిన భావ ప్రక్రియ, అనుభూతి, ఆనందం అనంతం, అనంతం, అనంతం. చివరిగా ప్రేక్షక మహాశయులకు మరియు వీక్షక మహాశయులకు నా చిన్న విన్నపం. నా కవితల మీద మీ యొక్క సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే తప్పక మాతో పంచుకోగలరని నా ఈ చిన్న విజ్ఞప్తి.